చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నగర వీధుల్లో పర్యటించి ప్రజలతో మమేకమై వారి సమస్యలను ఆలకించారు. ప్రజా సమస్యలను అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి పరిష్కరించేందుకు కృషి చేయాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం ఎమ్మెల్యే, కమిషనర్ డాక్టర్ అరుణ, నగరపాలక అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి 31, 32 వార్డుల పరిధిలో క్షేత్రస్థాయి పర్యటన నిర్వహించారు. RTC depot road, B cross, telephone కాలనీలో మురుగునీటి కాలువలను పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మురుగునీటి కాలువల్లో పూడిక పూర్తి స్థాయిగా తొలగించాలని, ప్రజలు ఫిర్యాదు చేసిన ప్రాంతాల్లో కాలువల వెడల్పు, మరమ్మతులు పూర్తి చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. అనంతరం ఈ క్రాస్లో 32వ వార్డు సచివాలయాన్ని తనిఖీ చేశారు. సచివాలయ పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఎఫ్ క్రాస్, వినాయకుని గుడి వీధి, రామ్నగర్, రామ్నగర్ ఎక్స్టెన్షన్ ప్రాంతాల్లో పర్యటించారు. మురుగునీటి కాలువల్లో లెవెలింగ్ అడ్జస్ట్ చేయడం ద్వారా మురుగునీరు నిల్వ ఉండకుండా వెళ్లేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పాడైన కల్వర్టులను మరమ్మతు చేయాలని ఆదేశించారు. స్థానిక ప్రజలతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యలను నిర్ణీత సమయంలో పరిష్కరించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సహాయ commissioner Ramakrishnudu, RO Gopalakrishna Varma, DD Ramana, sanitary inspector Chinnaiah, ward కార్యదర్శులు, నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ప్రజల సమస్యల పట్ల 31, 32 వార్డు ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఎక్కువ సమస్యలు కాలువలు, వాటర్ పైన ఉండింది. మేము ఎప్పుడైతే ఎలక్షన్ ప్రచారంలో తిరిగినప్పుడు సో వాటిపైన ప్రజల దగ్గర <clears throat> municipal commissioner గారికి, అధికారులకు అందరికీ కూడా వాటర్ సమస్య, ఈ కాలువల సమస్యల పైన ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఓన్లీ డ్రైన్స్ అంటే ఇది పాత మున్సిపాలిటీలో ఉన్న కాలువలన్నీ చిన్న కాలువలు కాబట్టి వాటన్నిటినీ రీషెడ్యూల్ చేయడానికి ప్లస్ డీసిల్టేషన్ చేసే కార్యక్రమాన్ని ఇమ్మీడియట్ చేయమని మున్సిపల్ కమిషనర్ కూడా ఆదేశించడం జరిగింది. త్రాగునీరు <clears throat> జనరల్గా సమ్మర్ కాబట్టి ఎండాకాలం బోర్లంతా వాటర్ డ్రై అయింది కాబట్టి సమస్య ఉండింది నిజమే. ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో మేము హామీ ఇచ్చిన ప్రకారము అడవిపల్లి రిజర్వాయర్ నుండి వాటర్ సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చాం కాబట్టి తక్షణానికి వాటర్ ట్యాంకుల ద్వారా కూడా నీటి సమస్య లేకుండా చూడడానికి తగు చర్యలు తీసుకోమని చెప్పాం, చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. రేపు అద్భుతమైన <clears throat> కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చారో ఆ ప్రకారమే పెన్షన్స్ కూడా అవ్వాతాతలకి 3000 నుండి 4000 ప్లస్ 3000 రూపాయలు ఏదైతే చెప్పినప్పటి నుండి 1000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుందో దాన్ని కూడా చేర్చి 7000 రూపాయలు రేపు ఇచ్చే అద్భుతమైన కార్యక్రమాన్ని 3 జాగాల్లో మేము జస్ట్ పార్టిసిపేట్ చేస్తాము. ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క ఇంటికి తీసుకొని వచ్చే ఇచ్చే కార్యక్రమం రేపు పొద్దునే ప్రారంభమవుతుంది 9 గంటలకల్లా.